వీక్షకులందరికీ నమస్కారం. మే ఒకటవ తారీఖున మారబోతూ ఉన్నటువంటి బృహస్పతి అనగా గురుగ్రహం మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తారీఖు వరకు దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశి యందు సంచారం చేస్తారు. ఈ వృషభ రాశిలో సంచారం చేయడం అనేటువంటిది మీనరాశి వారికి వృషభం తృతీయ స్థానం అవుతుంది. గోచారవశాత్తు మీనరాశి వారికి ఇప్పటికే చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒకటి జన్మరాహు యొక్క దోషము, ఏలిన నాటి శని యొక్క దోషము, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కుజరాహువుల యొక్క యుతి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా సమస్యాత్మకమైనటువంటి విషయాలు. క్లుప్తంగా మనం ఒక ఒక దీర్ఘాలోచనలో మనం చూసినట్టయితే మూడేళ్ల పాటు రాహు యొక్క పీడ ఉంటుంది, రెండేళ్ల పాటు గురుబలం ఉండదు. మొన్ననే ప్రారంభమైనటువంటి ఏలినాటి శని ఇంకా ఆరున్నర సంవత్సరాల పాటు ఉంటుందంటే ఒక్క విషయాన్ని మాత్రం మీనరాశి వారు గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు మే దగ్గర నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏప్రిల్ వరకు ఈ రెండేళ్ల పాటు మీనరాశి వారికి ఏ విధంగానూ గోచార బలం అనేటువంటిది లేదు. అంటే రెండేళ్ల పాటు కొంత కష్టకాలం అనేటువంటిది ఉన్నది. ఎప్పుడైతే టైం బాగాలేదని మనకు తెలుస్తుందో చాలా జాగ్రత్తగా ఉంటాం. ఇది జ్యోతిష్ శాస్త్రం అన్నది మనకి ఎందుకు అంటే రాబోయేటువంటి కాలం మంచా చెడా. మంచి అనుకోండి, ఎస్, మన ఆలోచన విధానం బాగుంటుంది, మన ఆలోచనలకు తగ్గట్టుగానే పనులు అవుతాయి, పనులకు తగ్గట్టుగానే మన రాబడి ఉంటుంది. ఇక్కడ రెండేళ్లు బాగాలేదు అంటే మీనరాశి వారు ఏం ఆలోచిస్తున్నా అది వారి పతనానికి దారితీస్తుంది. బ్యాడ్ టైం నడుస్తోంది. ఆలోచించేటువంటి స్థితిలో మీరు చాలా క్షుణ్ణంగా ఆలోచన చేయాలి. ప్రత్యేకించి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మీ ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ ఒక విషయం చెప్తాను. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తికి ఏలినాటి శని ప్రారంభమవుతూ ఉంది. అయితే ఆ సందర్భంలో ఆయన ఒక ఆఫరు ఆయనకు వచ్చింది. ఏంటంటే ఓ చిన్న వ్యాపారంలో కొంత పెట్టుబడి పెడితే అది వందింతలై మళ్ళా మనకి వెనక్కి వస్తుంది అనేటువంటి దాంట్లో ఆయన నా సలహా అడిగారు. నేను అప్పుడు అన్నాను ఒకటే విషయం, ఏలినాటి శని ప్రారంభమవుతూ ఉండేటువంటి సమయంలో ఈ విధమైనటువంటి ఆఫర్లు అనేటువంటిది మంచిది కాదు. ఇలా ఏ విధమైన కొత్త పనులు ప్రారంభం చేయకూడదు. ఒకసారి ఏదైనా కొత్తగా పెడుతూ ఉంటే మాత్రం జాతకం చూసుకోవాలండి, ఇది బాగాలేదు, మంచి సమయం కాదు అన్న. కానీ కాలవశాత్తు ఆయన అందులోకి వెళ్ళడం జరిగింది. స్టిల్ వాళ్ళకి ఆయన బయటపడలేదు. అది జరిగి పద్నాలుగేళ్ళు అవుతుంది.
కొన్ని కోట్ల రూపాయల యొక్క నష్టం అందులో ఆయనకి జరిగింది. దాంతోపాటు ఒక జీవితం, ఇప్పుడు ఇన్ని కోట్లు పోతే సంపాదించుకోవడానికి ఎంతకాలం పడుతుంది? అది డబ్బు రీత్యా మానసిక ప్రశాంతత లేదు, ఆరోగ్యం లేదు, ఇలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అలాగే మీనరాశి వారు ప్రస్తుతం అదే ఫేజ్లో ఉన్నారు. ఈ సందర్భంలో ఏదైనా ఒక ఆలోచన కానీ లేదా ఏదైనా ఒక పని చేద్దాం కానీ మీకు అనిపించింది అనుకోండి, దీనిలో ప్రత్యేకించి గురువుల యొక్క ఆలోచన తీసుకోండి. అనగా మీ తల్లిదండ్రులు కానీ, పెద్దలు కానీ, లేదా మీకు చదువు చెప్పిన వాళ్ళు కానీ, ఇలా ఎవరైతే మీరు గురువులుగా భావిస్తూ ఉన్నారో వారి ఆలోచనలను ఒకసారి మీరు తెలుసుకోండి. ఫలానాది చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఆలోచన వచ్చింది, ఇప్పుడు నా టైం బాగాలేదు కాబట్టి నేను మిమ్మల్ని సలహా అడుగుతున్నాను. అంతేగాని స్నేహితులను ఎప్పుడు సలహా అడగండి. మీకన్నా వయసులో పెద్దవారు, అనుభవం ఉన్నవారు, లేదా మీరు గురువుగా భావించేటువంటి వారు, లేదా వాళ్ళు తల్లిదండ్రులైనా సరే వాళ్ళని మీరు సలహా తీసుకోవాలి. ఎందుకంటే ఏలినాటి శని అనేటువంటిది, అందులోనూ ఇప్పుడు రాహు బలం లేదు. మూడు మూడేళ్ల పాటు రాహు ప్రతికూలము, రెండేళ్ల పాటు గురువు ప్రతికూలము, ఆరేళ్ల పాటు శని ప్రతికూలం. కాబట్టి ఇందులో ఏది చేసినా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంది. జాతకం బాగుంటే తప్పితే. ఇప్పుడు గోచారం పూర్తిగా దెబ్బతింది, కానీ జాతకంలో దశాంతర్దశలు గనక బాగుంటే ఇది తగ్గుతుంది, ఈ దోషం తగ్గుతుంది. అందువల్ల ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, మీనరాశి వారు ఏం చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలోనే చాలా రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఉద్యోగం మానేద్దాం, వ్యాపారం పెట్టుకుందాం, లేదా వ్యాపారాన్ని మార్పు చేద్దాం, విస్తరిద్దాం, లేదా ఇంకో దాంట్లో మనం పెట్టుబడులు పెడదాం, లేదా ఇంకో రకంగా మనం ముందుకెళ్దాం, ఇలా అనేక రకాలైనటువంటి ఆలోచనలు మనం పాడైపోవడానికి వస్తాయి. ఎప్పుడు ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి, ఎస్ టైం బాగాలేదు, టైం బాగాలేదు. ఈ టైం బాగాలేకపోతే ఏంటి? తృతీయంలో గురుడు ఉన్నప్పుడు, జన్మరాహు ఉన్నప్పుడు, ఏలినాటి శని ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మానహ నిర్మన క్లేశం కృష్యర్ భోజన పల్పసహ ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అంతఃక్లేశం ధనచ్ఛేదం వ్యయద సర్వదోషద. ప్రతిదీ చెప్పుకుంటూ వచ్చారు. ఎలా ఎలా పాడైపోతాడు ఒక మనిషి, కాలం సరిగా లేనప్పుడు, ఈ గ్రహస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు ఒక మనిషి ఎలా పాడైపోతాడు అనేటువంటిది చాలా చక్కగా వివరించుకుంటూ వెళ్ళారు. మొదట మానసికంగా దెబ్బతింటాడని చెప్పారు. ఎలాగా? మానహ నిర్మన క్లేశం కృష్యర్ భోజన పల్పసహ, నీలాపనిందలు పడవలసి వస్తుంది. ఎప్పుడైనా ఒక వ్యక్తి తనకి సంబంధం లేనటువంటి విషయాల్లో ఇతరుల యొక్క నీలాపనిందల్ని అనుభవించవలసి వస్తే ఏం చేసుకుంటాడు? చాలా ఇబ్బందులు పాలవుతాడు. తట్టుకుని నిలబడగలగాలి.
టైం అంత కాదు, ఈ ఆరోపణలన్నీ నిజం కాదు, ఎప్పటికైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది అనేటువంటి విషయంతో చాలా ధైర్యంగా ఉండాలి. అలాగే ఖర్చులు పెంచేస్తారు. ఈ గ్రహస్థితి ఏం చేస్తుందంటే ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు, మానసిక సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు వీటినే కలగజేస్తుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, ఇలా ఒక మనిషిని చాలా రకాలుగా ఉక్కిరి బిక్కిరి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇందులోనూ కర్మ ఆధారితంగా ఉంటుంది. ఇది అందరికీ ఇలా ఉంటుందని కాదు, కొంతమందికి బాగుంటుంది కూడా ఏలినాటి శనిలో. అటువంటి వారు మంచి కర్మ చేసినటువంటి వారు. ఈ గురువు కానీ రాహువు కానీ కొంత ప్రతికూలతలను ఇచ్చినా శని కాపాడుతూ ఉంటాడు వాళ్ళకి. అది విచిత్రం. చాలామందికి వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఇందులో కూడా. అలాగే సంతానం కలుగుతుంది ఈ గ్రహస్థితిలో కూడా. ఇది వారు వారు చేసినటువంటి కర్మలు మెయిన్ జాతకం లగ్నాత్తు చూసుకునేటువంటి జాతకం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే మానసిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి చికాకులు, మానసిక భయం అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అటు రాహు బలము లేదు, ఇటు ఈ గురు బలము లేదు రెండేళ్ల పాటు, అలాగే ఏలినాటి శని ఉంది కాబట్టి గ్రహస్థితి బాగాలేదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు తగిన రెమెడీస్ని పాటించండి. అంటే ఏం పాటిస్తారు? శనివారం కానీ ఆదివారం కానీ మద్యమాంసములు భుజించరాదు. ఏలినాటి శనిలో నూనె పదార్థాలు బయట తినకూడదు. చెప్పులు వేసుకుని నడవకండి శనివారం నాడు. ఆదివారం నాడు ఆదిత్య హృదయం చదవండి. శని ఆదివారాల్లో మద్యం కానీ మాంసం కానీ ముట్టుకోకండి. మిగతా రోజుల్లో తీసుకోండి. అది కూడా త మీకు ఇంకా ఉండలేము అనుకుంటే సాధ్యమైనంత వరకు గురువారం నాడు శనగలు దానం చెయ్యండి. నెలలో మొదటి గురువారము, మొదటి ఆదివారము, మొదటి శనివారం ఎప్పుడైతే ఉన్నాయో గురువారం నాడు కేజింపావు శనగలు, శనివారం నాడు నల్లటి పళ్ళు లేదా నల్లటి స్వీట్లు, సాల్ట్ బిస్కెట్లు. ఎందుకంటే మీరిచ్చే నువ్వులు ఆ బ్రాహ్మడు తీసుకోడు, తిలదానం చేస్తారు, డస్ట్బిన్లో పడేస్తాడు తిలదానంలో నువ్వులు పట్టుకెళ్ళి. ఉపయోగించుకునేటువంటివి ఇవ్వాలి. సాల్ట్ బిస్కెట్లు కానీ, లేదా నల్లటి హల్వా కానీ, లేదా నల్లటి స్వీట్లు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర శనికి సంబంధించినటువంటి పదార్థాలు, చెప్పులు, గొడుగు ఇటువంటివి దానం చేయాలి. అలాగే ఆదివారం నాడు రాహుకాలం వస్తుంది సాయంత్రం, ఆ సమయంలో మినప్పప్పుతో చేసినటువంటి పదార్థాన్ని దానం చేయాలి. ఇలా నెలలో మొదటి వారాలు దృష్టిలో పెట్టుకుని సంవత్సరం పొడవునా శని ఆదివారాలు మధ్యమాంసం భుజించకుండా, అలాగే గురు చరిత్ర దత్తాత్రేయ స్వామి వారిది పారాయణ చేస్తూ సిద్ధమంగళ స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రాలను పారాయణ చేసుకుంటూ ప్రతినిత్యం ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని గనక ధారణ చేయగలిగినట్టయితే ఈ సంవత్సరంలో ఈ గ్రహస్థితి గడ్డు కాలం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది.